హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయితే నైట్ నేనైతే ట్రాక్టర్కి వచ్చిన. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ tractor. ఇదైతే ఇలా మేమైతే ఇది నైట్ పూట ఇప్పుడు ఎక్కువ శాతం ఏముంటాయంటే మిర్చి వేయడానికన్నా లేకపోతే పొగాకు తోటలు వేయడానికన్నా దుక్కులు ఉంటాయి. ప్లవ్ వేసుకొని అయితే వచ్చాం మేము. మా ఫ్రెండ్ అయితే దున్నుతుండు ఇప్పుడైతే.
వచ్చేసాం, వచ్చేసాం బంకు దగ్గరికి.
కూర్చొని.
ఎవరు కొడుతున్నారు లోన పంపు?
Friends, welcome back koya pradeep vlogs. ఎందుకైతే చిన్న వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, అదైతే నైట్ అయితే దుక్కికి వెళ్ళామన్నమాట. ప్లవ్ వేయడానికి 1 ఎకరం ఉందనేసరికి వెళ్ళాం. కాకపోతే మొత్తం నైటే అనమాట తీసినంత వీడియో. అంత బాగా ఏమైతే లేదు, కొద్దిగా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆవుల డ్యూటీ అనమాట.
లేట్
యా, లేట్
అవసరం కాబట్టి బాగా కానీ
బాత వాడటానికి మిర్చి వాట వాడటానికి తోట వాట. నువ్వు మరి ప్లవ్ బార్ వాటేసి.
అది డిస్కో అసలు.
మరి ఇద్దాను వాతే.
మామూలుగా టైం దొడ్డి వాడతారు.
ఆహా.
మళ్ళా మళ్ళా డిస్కో వాటి డిస్కో వాటి వాటి డిస్కో వాటి వేస్తారు. అలా ప్లవ్ వేస్తారు. మళ్ళా దిగటోడికి
<laughs>
దగ్గర వాడతారు.
ఆ.
ఖాళీ
ఆ.
ఓ ఎవరే. ఇక్కడే అనమాట ఫ్రెండ్స్, మనమైతే ప్లవ్ వేసేది ఈ పాక దగ్గర అనమాట. ఇక్కడ పాక ఎందుకుందంటే ఇటు పక్క అయితే ఎడ్లు ఉన్నాయి, ఇక్కడ కట్టేస్తారనమాట ఆవులు నైట్ పూట. తప్పనిసరిగా అయితే ఇక్కడ వచ్చి పడుకోవాలా, ఎందుకంటే ఈ చుట్టుపక్కల మొత్తం చేన్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల అయితే ఇంకా ఎడ్ల దగ్గరే పాకలు ఉంటాయి అన్నమాట మా సైడ్ అయితే. Bus, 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 చారి. ట్రాక్టర్కి అయితే ముందు లైట్లు అయితే బాగానే వెలుగుతున్నాయి కానీ ఫ్రెండ్స్, వెనక ఉండే బల్బు లైట్ అయితే లేదనమాట. ఎందువల్ల లేదంటే, అయితే కొత్త బండి అనమాట, ట్రాక్టర్ అయితే కొత్తదే. ఊకే మనం ఫీజులు వేసే కొద్దల్లా ఇక్కడ అప్ అండ్ డౌన్ కాడ చిన్న గోతుల కాడ బండి ఎగిరినా కూడా ఫీజులు కొట్టేస్తున్నాయి. అది ఎందువల్ల కొట్టేస్తుంది అన్నది తెలియట్లేదు. షోరూమ్ కాడ చూపెడితేనేమో ఎలక్ట్రీషియన్ వాళ్ళకైతే చూపెట్టండి, ఇది మాకు తెలియదు అన్నారు. ఎలక్ట్రీషియన్ వాళ్ళ దగ్గర చూపిస్తేనేమో ఈ స్వరాజులకు ఉండేదే ఇలాంటిది, ఊరికే ఫీజులు కొట్టేస్తూనే ఉంటాయి, ఇంక మీరైతే ఇంక తెచ్చేసుకోవాల్సిందే అన్నారు. ఈ బాధలు ఎవరు పడతారని అక్కడ ఉన్న కిట్ అయితే మొత్తం తీసేసి అయితే డైరెక్ట్ అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్.
ఇంకా అదేమంతా
మంచి డీజిల్ తత్క. దోడ తిత్క బెచ్చి లేట్ అత్క మందొచ్చా. దోడ. దీని అడ్జస్ట్మెంట్ అస్సలు కుదరబా, వర్ణింకి ఇరువురు మంది దీనిని తొంకే చచ్చేతి పదు ఇంత.
ఆ ముక్కు మున్నే కెత్తి లోనే మంతుకున్నది మీరు వాపని.
నా కొర ఆలోచన నిమ్మ అందనచ్చికే ఇరువురు మీ ఇరువురినే రోత్కడింజరు మత్తాను నన్న. నా నొడసమంత కట్ల ఏంజరే మత్తాను. నాకు డొక్క నొప్పి వత్త కసికి గుర్తు వత్త అమ్మని. నా దోడ తిన్న పోతే ఈ గ్యాస్ నొప్పి బాత ఎక్కువ అత బాత సిరువైంది. ఆలింజరే అబ్బో.
ఫ్రెండ్స్, ఇప్పుడే డీజిల్ పోతున్నాం నైట్ టైం దుక్కికి వచ్చి. పర్వాలేదు, వాన కొద్దిగా దస్తాడు. మన వాన
బిర్యానీ తిన్నా. అందుకే అస్సలు కానీ బిర్యానీ. కిత్త ఆగే ఆగే కెత్తకు బాగా కానీ.
వచ్చేసాం, వచ్చేసాం బంకు దగ్గరికి. కూర్చొని.
ఎవడు కొడుతున్నాడు లోన పంపు? వెళ్ళి వస్తుంది.
డీజిల్ కొట్టించి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంటికాడ బండి పెట్టేసి అయితే డీజిల్ can పట్టుకుని అయితే వెళ్తున్నాడు మా అల్లుడు. తెగ మెరిసిపోదేమో. గట్టిగా ఉంది. లోపలికి వాడుతాను.
పెట్రోల్ ఆవి రాతుంది గట్టిగా.
ఈ తింగ ఆ తింగ అబ్బడి పక్క పొచ్చి. డీజిల్ అయితే పోస్తాం ఫ్రెండ్స్. ఏంటంటే డీజిల్కి మేమే వెళ్ళాలి, ఏదైనా దుక్కులు వచ్చినా కూడా మనమే. డీజిల్ అయితే పోసినామా, మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట. దగ్గర దగ్గర ఇప్పుడైతే మేము స్టార్ట్ చేసే 9 అవుతుంది టైం వచ్చేసి. ఇది అయ్యేసరికి దగ్గర దగ్గర 10, 11:30 అయిపోవచ్చు అనుకుంటా మా వర్క్. వీడియో అయితే మొత్తం నైట్ టైం అయితే తీసాం ఫ్రెండ్స్. సరిగా అయితే మేమైతే కనపడమన్నమాట. ఓన్లీ tractor దుక్కి ఎలాగ దున్నింది అన్నది కొద్ది కొద్ది కనబడుతుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ అయిపోయింది. మొత్తం ఎకరం అయితే ప్లవ్ వేసేసినాం.
లాస్ట్ అయిపోయింది. వీళ్ళు ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇటు సైడ్ అటు సైడ్ కార్నర్ అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదైతే మా ఫ్రెండ్ అయితే దున్నుతుండనమాట. నేనైతే మయంది అయితే దున్నిచ్చి ఇప్పించేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చూసి కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి.
టైం 11:30 వస్తుంది. అయ్యో.
కంప్లీట్గా మా వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి 11:30 అవుతుంది. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.